రెడ్డెమ్మ కొండ కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నేను మా మనవరాలు పని మీద బెంగళూరు పోయి పని ముగించుకొని తిరుగు ప్రయాణమయ్యాం. మేమెక్కిన బస్సు హోస్కోట దాటి సిటీ వెలుపల మదనపల్లె రూట్లో వేగంగా పరుగులు పెడుతోంది. మా మనవరాలు శాన్విక బ్యాగ్లో నుంచి బిస్కెట్ ప్యాకెట్, వాటర్ బాటిల్ బయటకు తీసి నాకు కొన్ని బిస్కెట్లు ఇచ్చింది. ఇద్దరం బిస్కెట్లు తిని నీళ్లు తాగాం. శాన్వి విరామంగా సీటుపై ఒరిగి కళ్ళు మూసుకుంటూ, తాతయ్య ఇంగిప్పుడు చెప్పు తాతయ్య, మన ఊరు ప్రొద్దుటూరు గురించి చెప్పు తాతయ్య. మన ఊరికి చారిత్రకంగా కానీ, పౌరాణికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, వ్యాపార పరంగా కానీ ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా తాతయ్య? అడిగింది శాన్వి తెలుసుకోవాలన్న కుతూహలంతో. ప్రొద్దుటూరుకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి శాన్వి. రాయలసీమలోనే ప్రాముఖ్యత కలిగిన పట్టణం ప్రొద్దుటూరు. వ్యాపారంలో సెకండ్ బాంబేగాను, సాంస్కృతికంగా రెండవ మైసూరుగాను పిలుస్తారు. బంగారం వ్యాపారం ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని పసిడిపురి అని కూడా అంటారు. బంగారం తరువాత స్థానం వస్త్ర వ్యాపారానిదే. పత్తి మిల్లులు, నూనె మిల్లులు, రైస్ మిల్లులు అధికంగా ఉన్నాయి. పొద్దుటూరుకు వచ్చిన మనిషి, పోట్లదుర్తి వచ్చిన కుక్క ఎప్పటికీ పోవంట అనేది ఇక్కడి నానుడి. దీని అర్థం ఏమిటంటే, ప్రొద్దుటూరు వచ్చిన మనిషికి చేతి నిండా పని దొరుకుతుంది. పోట్లదుర్తి వచ్చిన కుక్కకు కడుపు నిండా తిండి దొరుకుతుంది. కారణం, పోట్లదుర్తి దగ్గర నాపరాళ్ల గనుల్లో పనిచేసే కూలీలు అన్నం తినేటప్పుడు తలా ఇంత కుక్కలకు వేస్తారు కాబట్టి. ప్రొద్దుటూరు సాహిత్య కేంద్రం కూడా. కొడవలూరు రామచంద్రరాజు, దుర్భాక చంద్రశేఖర శర్మ, గడియారం వెంకటశేష శాస్త్రి, పుట్టపర్తి నారాయణాచార్యులు, ఇంకా ఎందరో పద్య కవులు అవధానాలు నిర్వహించేవారు. రారా అంటే రాచమల్లు రామచంద్రారెడ్డి, ఎంవి రమణారెడ్డి, కుప్పిరెడ్డి పద్మనాభరెడ్డి మొదలైన వారు అభ్యుదయ సాహిత్య సభలు ఏర్పాటు చేసేవారు. వర్తమానంలో నరాల రామారెడ్డి, దాదా హయత్, కొమ్మిశెట్టి మోహన్, ఏసి దస్తగిరి, చదువుల బాబు, షేక్ పీర్ల మహమూద్, పల్లా వెంకట్రామారావు గారు సాహిత్య సమావేశాలు, పుస్తక ఆవిష్కరణలు జరిపేవారు. వీరికి నేను ఎదురుపడినప్పుడు, కాశీవరపు వెంకటసుబ్బయ్య గారు బాగున్నారా, మీ కథ కవితా సాహిత్యం ఎలా ఉంది అనేవారు. నేను అంతే గౌరవంగా సమాధానం చెప్పేవాడిని. ఈ ఊరికి ప్రొద్దుటూరు అని పేరు రావడానికి ఒక ఐతిహ్యం ఉంది.
పవిత్ర పినాకిని. పినాకిని అంటే పెన్నా నదికి పౌరాణిక నామం. ఆ పినాకిని నది ఒడ్డున వెలిసింది ప్రొద్దుటూరు. దీనిని అతి ప్రాచీన కాలంలో పొదలతో నిండి ఉండడం వల్ల పొదలకూరు అనే పేరుతో పిలిచేవారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణ వధ అనంతరం పుష్పక విమానంలో అయోధ్యకు సీతా సమేత సహచర బృందంతో పోతూ పొదలకూరుకు వచ్చేసరికి ప్రొద్దుపోయి సాయం సంధ్య అయింది. పెన్నా నదిమ తల్లి ఒడ్డున దిగి సంధ్య వార్చుకొని శివార్చన చేయాలనుకుంటే శివలింగం లేదు. శ్రీరాముడు హనుమంతుణ్ణి పిలిచి రామేశ్వరం పోయి శివలింగం తెమ్మన్నారు. హనుమంతుడు ఆగమేఘాల మీద రామేశ్వరం పోయి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. ప్రొద్దు కుంకుతున్నందున ఇతరుల సలహాపై పినాకిని ఇసుక తిన్నపై సైకత లింగాన్ని రూపొందించుకొని పూజ చేశాడు శ్రీరామచంద్రుడు. అప్పుడే శివలింగంతో వచ్చిన ఆంజనేయుడు ఆగ్రహించి తాను తెచ్చిన శివలింగాన్ని విసిరివేయగా అది 20 పరుగుల దూరంలో పొదల్లో పడింది. ఆంజనేయ, ఆగ్రహించకు, ప్రొద్దు కుంకుతున్నందున సూర్యాస్తమయానికి ముందే పూజ చేయాలి కాబట్టి ఇలా చేశాను. ఈ సైకత లింగాన్ని రామేశ్వరుడుగా ప్రసిద్ధి అవుతుంది. ఈ ప్రాంతాన్ని ముక్తి రామేశ్వరం అని పిలుస్తారు. నీవు తెచ్చిన శివలింగం రాబోయే కాలంలో అగస్త్య మహర్షిచే ప్రతిష్ఠించబడి అగస్త్యేశ్వరుడు అనే పేరుతో పూజలు అందుకుంటుంది. మనం ఇక్కడికి రావడంతో ప్రొద్దు గుంకింది కనుక ఈ పొదలకూరును ఇప్పటి నుంచి ప్రొద్దుటూరు అని పిలుస్తారు అని సెలవిచ్చి తన పరివారంతో వెళ్ళిపోయాడు శ్రీరామచంద్రుడు. తర్వాత కాలంలో శ్రీకృష్ణదేవరాయలు రామలింగేశ్వరుడికి అందమైన దేవాలయం నిర్మించాడు. ప్రొద్దుటూరు అనేక పురాతన కట్టడాలతో దేవాలయాలతో నిండి ఉంది కాబట్టి పర్యాటకంగా కూడా ప్రాచుర్యం పొందింది. పినాకిని నదికి దక్షిణ వైపు 5 కిలోమీటర్ల దూరాన కలమల్ల గ్రామంలోని చెన్నకేశవ దేవాలయంలో రేనాటి చోళరాజు ధనంజయుడు వేయించిన తొలి తెలుగు శాసనం, దానికి 10 కిలోమీటర్ల దూరంలో ఎర్రగుడిపాడు గ్రామంలోని చెన్నకేశవస్వామి ఆలయంలో రెండవ తెలుగు శాసనం ఉండడం వల్ల ప్రొద్దుటూరుకు వచ్చిన పర్యాటకులు వీటిని కూడా చూస్తూ ఉంటారు అని చెప్పడం ఆపాను. సంక్షిప్తంగానైనా సమగ్రంగా చెప్పావు తాతయ్య, ప్రొద్దుటూరు మీద ఒక పుస్తకం రాయకూడదా తాతయ్య అని సలహా ఇచ్చింది శాన్వి. చూస్తాం శాన్వి అన్నాను. తాతయ్య, పెన్నానది అని పిలువబడే ఈ పినాకిని గురించి షార్ట్గా చెప్పు తాతయ్య అడిగింది శాన్వి. పెన్నా నది రాయలసీమలో ప్రధానమైన నది. సీమ మధ్యభాగంలో ప్రవహిస్తూ ఉంటుంది. నీటి ప్రవాహం తక్కువైనా ఈ పరివాహక ప్రాంతానికి ఇదే పెద్ద దిక్కు. కర్ణాటకలోని చెన్నకేశవ కొండల్లో నంది హిల్స్ దగ్గర ఈ నది జన్మస్థానం.
శివుడు నందికొండపై ప్రళయ తాండవమాడి తన ఆయుధమైన పినాకినితో భూమిపై గుచ్చగా నీటి బుగ్గగా పుట్టి వంకై వాగై ఏరై నదై ఉత్తర దిశగా ప్రవహించి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ప్రవేశిస్తుంది. ఈ నదిని శివుని ఆయుధమైన పినాక వలన జన్మించింది కనుక దీనికి పినాకిని అని పేరు వచ్చింది. కర్ణాటకలో ఈ నదిని హెన్నా అంటారు. ఆంధ్రప్రదేశ్లో పెన్నా అని పిలుస్తారు. అనంతపురం జిల్లాలో జయమంగళ ఉపనది వచ్చి పెన్నా నదిలో కలుస్తుంది. కడప జిల్లాలో అడుగుపెట్టాక చిత్రావతి, పాపాఘ్ని, కుందు, నగిలేరు, చెయ్యేరు మొదలైన నదులు పెన్నా నదిలో సంగమిస్తాయి. నెల్లూరు జిల్లాలో బొగ్గేరు, కండలేరు కలుపుకొని ప్రవహించి ఉరుటూరు దగ్గర బంగాళాఖాతంలో సంగమిస్తుంది. పెన్నా నదిపై అనంతపురం జిల్లాలో పెనకచర్ల దగ్గర ఒక మధ్యతరహా ప్రాజెక్టు, కడప జిల్లాలో గండికోట ప్రాజెక్టు, మైలవరం ప్రాజెక్టు, నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టు, సంగం బ్యారేజీ నిర్మించారు. వీటి కింద లక్షలాది ఎకరాలు సాగవుతున్నాయి. అనంతపురం జిల్లాలో ఈ పినాకిని నది ఒడ్డున ప్రసిద్ధ దేవాలయాలైన పెన్నా అహోబిళం, బుగ్గ రామలింగేశ్వర ఆలయం, కడప జిల్లాలో ముక్తి రామేశ్వరం దేవాలయాలు, పుష్పగిరి దేవాలయాలు, నెల్లూరు జిల్లాలో రంగనాథస్వామి, జొన్నవాడ కామాక్షి దేవాలయాలు నిర్మాణమై ఉన్నాయి అని చెప్పి శాన్వి వైపు చూశాను. తాతయ్య, పెన్నా నదీమ తల్లి గురించి సంపూర్ణంగా తెలియడం సంతోషంగా ఉంది తాతయ్య. ఆనందపడుతూ బస్సు కిటికీ గుండా పరిసరాలను గమనిస్తూ ఉండిపోయింది. Bus H cross, Chintamani, Rayalpadu border checkpost అయిన సిగిరిబయలు దాటి ఆంధ్రాలోని మదనపల్లిలో ప్రవేశించింది. తాతయ్య, మదనపల్లె కూల్ ఏరియా కదా, ఈ ఊరు గురించి చెబుతావా తాతయ్య అని అడిగింది. ఒకప్పుడు మదనపల్లె శీతల ప్రదేశం. టీబీ జబ్బుకు మందులు అంతగా లేని కాలంలో ఇక్కడ చాలా పెద్ద టీబీ ఆసుపత్రి ఉండేది. దేశ విదేశాల టీబీ రోగులు ఇక్కడికి వచ్చి బాగు చేయించుకుని పోయేవారు. మందులతో పాటు చల్లదనం కారణంగా జబ్బు నయమయ్యేది. ఇప్పుడు ఉష్ణోగ్రతలు పెరిగిపోయి చల్లదనం తగ్గిపోయింది. ప్రపంచ ప్రఖ్యాత తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి ఈ ఊరు వాడే. ఈయన మదనపల్లెకి దగ్గరలో ఉన్న సుందరమైన ప్రదేశం రిషి వ్యాలీలో ప్రపంచ ప్రమాణాలతో తగ్గకుండా ఒక గొప్ప స్కూల్ను నిర్మించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన కీర్తిశేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఈ స్కూల్లోనే చదివారు. ఆనాడు విజయభాస్కర్ రెడ్డి మదనపల్లిలో జరిగిన ఒక స్వాతంత్రోద్యమ ర్యాలీలో పాల్గొనగా పోలీసులు విపరీతంగా కొట్టారట.
చనిపోయాడనుకుని పోలీసులు వెళ్ళిపోయాక కొన ఊపిరితో ఉన్న ఆయన్ను ఆసుపత్రిలో చేర్పించగా బతికారట. మదనపల్లె టమాటాలకు పెద్ద మార్కెట్. ఇక్కడి నుంచి టమాటాలు ఇతర ప్రాంతాలకు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఇక్కడ టమాటో ప్రాసెస్ ఫ్యాక్టరీలు కూడా ఉన్నట్టు ఉన్నాయి. మదనపల్లెకి సమీపంలో ఉన్న హార్స్లీ హిల్స్ పైన ఏ కాలంలో అయినా చాలా చల్లగా ఉంటుంది. ఇది ఆంధ్ర ఊటీగా, వేసవి విడిదిగా ప్రసిద్ధి చెందింది. పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కొండపైన రకరకాల గెస్ట్ హౌసులు, వినోద ప్రదర్శనశాలలు ఉన్నాయి. ఈ కొండను మునుపు ఏనుగు లక్ష్మమ్మ కొండ అనేవారు. ఆమెకు ఒక గుడి కూడా కొండపై ఉంది. మదనపల్లె ముందటి కాలంలో కడప జిల్లాలో భాగంగా ఉండేది. బ్రిటిష్ కాలంలో కడప కలెక్టర్ హార్స్లీ ఈ కొండను వేసవి విడిదిగా చేసుకుని బంగ్లా కట్టుకున్నాడు. అప్పటి నుండి హార్స్లీ దొర వేసవి కాలం ఇక్కడే గడపడం వల్ల ఈ కొండకు హార్స్లీ హిల్స్ అనే పేరు స్థిరపడింది. ఇది మదనపల్లె కథ అంటూ చెప్పాను. ఇంట్రెస్టింగ్గా ఉంది తాతయ్య అంది శాన్వి. బస్సు ముందుకెళ్ళి గుర్రంకొండ చేరుకుంది. గుర్రంకొండ రోడ్డు పక్కనే నిలువుగా చాలా ఎత్తుగా ఉండడం చూసి శాన్వి, ఏంది తాతయ్య ఈ కొండ ఇంత నిలువుగా నిటారుగా ఉంది అంది ఆశ్చర్యపోతూ. ఇదే గుర్రంకొండ కోట. ఇంత నిటారుగా ఉన్న కొండను ఒక గుర్రం పైకి ఎక్కడం వల్ల దీనికి గుర్రంకొండ అని పేరొచ్చింది. కొండపైన కొండ కింద కోట రాజభవనాలు, అంతఃపురాలు ఉన్నాయి. ఈ గుర్రంకొండ కోటను నవాబులు పాలించారు. అంతకు మునుపు ఈ కోటను నిర్మించి ఏలిన వారు హిందూ రాజులు. ఈ కోటను చూడ్డానికి పర్యాటకులు బహుళ సంఖ్యలోనే వస్తూ ఉంటారు. అలాగా తాతయ్య, బాగుంది, మెరిసే కళ్ళతో శాన్వి అంది. మరికొంత సమయానికి చెర్లోపల్లికి చేరింది బస్సు. ఊరు పక్కన ఉన్న రాతికొండను చూసి శాన్వి, ఎంత పెద్ద రాతికొండో, అంతా ఒకే రాయిలా ఉంది. కొండపైకి ఎక్కడైనా కానీ చెట్లు చేమలు లేవు. వాన పడితే కిందికి జారిన చారలు కూడా కనపడుతున్నాయి. ఇలాంటి రాతికొండ ఉండడం అరుదు కదా తాతయ్య, అంతులేని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ అడిగింది శాన్వి. అవును, ఇలాంటి రాతికొండ ఉండడం అరుదే. ఈ రాతికొండను రెడ్డెమ్మ కోన లేదా రెడ్డెమ్మ కొండ అంటారు చెప్పాను. అవునా, అయితే ఆ రెడ్డెమ్మ కథ ఏంటి తాతయ్య? ఈ కొండ దేవత రెడ్డెమ్మ. ఈమెకు సంతాన దేవత అని పేరు ఉంది. ఈ దేవతను సంతానం కోసం వచ్చి ప్రార్థిస్తే తప్పకుండా పిల్లలు పుడతారు. ఇక్కడికి రావడానికి కులమత భేదాలు లేవు. అయితే పుట్టే పిల్లలకు మాత్రం పేరుకు ముందు రెడ్డి పదం పెట్టాలనేది నియమం. ఉదాహరణకు రెడ్డి నాయుడు, రెడ్డప్పరెడ్డి, రెడ్డి భాష, రెడ్డి జోసెఫ్ ఇలాగన్నమాట.
రెడ్డమ్మది చెర్లోపల్లి దగ్గర ఉన్న ఎల్లంపల్లె. ఈ పల్లెలో ఎల్లం రెడ్లు ఎక్కువగా ఉంటారు. ఎల్లంపల్లె పాడి పంటలకు పాడి ఆవులకు కొదవ ఉండదు. ఈ ఎల్లంపల్లెలో రామిరెడ్డి అనే మోతుబరి రైతు, ఆయన భార్య నాగమ్మ పేద సాధలను ఆదరించి ఆదుకుంటూ ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు, ఒక అందాల భరిణ అపరంజి బొమ్మ అయిన కూతురు ఉండేది. ఆమె పేరే రెడ్డెమ్మ. చిన్నప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలంతా రెడ్డెమ్మను చాలా ప్రేమగా గౌరవంగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. రెడ్డెమ్మ మొదటి నుంచి దయ, కరుణామూర్తి, సత్ప్రవర్తన, సద్బుద్ధి, పరోపకార దృష్టి, సేవాభావం కలిగినది. దైవభక్తి, పాపభీతి ఉన్న ఆధ్యాత్మిక భావనలతో నిండిన పరిపూర్ణ స్త్రీమూర్తి రెడ్డెమ్మ. ఉత్తమ మార్గంలో పెరిగి పెద్దదైంది రెడ్డెమ్మ. తల్లిదండ్రుల పొలం పనుల్లో మునిగి ఉండగా రెడ్డెమ్మ ఊరి పక్కనే పండిన జొన్నచేను వద్దకెళ్ళి మంచం మీదకెక్కి వడిసెల తిప్పుతూ పక్షులను పారద్రోలుతూ ఉండేది. అలా ఒకరోజు వడిసెల తిప్పుతూ పక్షులను పారద్రోలుతున్న రెడ్డెమ్మను గుర్రంకొండను పాలిస్తున్న నవాబు తన సైనికులతో ఆ దారిన పోతూ చూశాడు. కామాంధుడు, దురహంకారి, కండకవరం ఉన్న నవాబు అద్భుత సౌందర్యరాశి అయిన రెడ్డెమ్మను ఎలాగైనా సరే పొందాలనే దురుద్దేశంతో సైనికులతో కలిసి ఆమెను బలవంతంగా వశపరుచుకోవాలని సమీపించాడు. అది గమనించిన రెడ్డెమ్మ మంచపై నుండి దూకి కొండవైపు పరుగెడుతూ పారిపోయింది. పంట చేలలో పడుతూ లేస్తూ పరుగు పెడుతున్న రెడ్డెమ్మకు ఏం చేయాలో బోధపడక, పరమశివ, పార్వతీమాత, నన్ను కాపాడండి అంటూ బిగ్గరగా వేడుకుంది. నవాబు గుర్రం మీద ఆమె వెంట పడ్డాడు. రెడ్డెమ్మ చిక్కకుండా వేగంగా పరిగెడుతూ ఓ కొండ దగ్గరికి వచ్చింది. ఓ పర్వతరాజమా, నేను పవిత్రురాలినైతే, నేను భక్తిపరురాలినైతే, నేను పరోపకారం కలిగిన దాన్నైతే నీలోనికి దారిచ్చి నా పవిత్రతను కాపాడు కొండదేవరా అని రాతికొండను వేడుకుంది రెడ్డెమ్మ. వెంటనే భూమి కంపించేలా భయంకరమైన శబ్దంతో రెడ్డెమ్మకు ఎదురుగా ఉండే కొండ నిట్ట నిలువున చీలిపోయింది. వెంటనే ఆ కొండ చీలికలోకి ఆమె దూరిపోయింది. ఇంతలోపల గుర్రంపై నవాబు వడివడిగా వచ్చి ఆమె సిగను అందుకున్నాడు. సిగలో కొంత భాగం తెగి అతని చేతిలోకి వచ్చింది. విస్తుపోయిన నవాబు విభ్రాంతికి గురై, స్త్రీల శీలానికి ఇంతటి పవిత్రతనా, ప్రకృతినే శాసించే అంత శక్తి ఉంటుందా అనుకుంటూ తిరిగి వెళ్ళిపోయాడు దుర్మార్గుడైన నవాబు. పాపం ఫలించి మరుసటి సంవత్సరం టిప్పు సుల్తాన్ గుర్రంకొండ కోటపై దండెత్తి నవాబును పారద్రోలి కోటను కైవసం చేసుకున్నాడు.
రెడ్డమ్మ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, ఊరి ప్రజలు బోరున విలపించారు. రెడ్డమ్మ ఆ రాత్రి తల్లి నాగమ్మ కలలో కనిపించి, నా గురించి బాధపడవద్దు, ప్రజలందరినీ కాపాడుతూ కష్టాల నుంచి రక్షిస్తూ తరతరాలుగా ఈ కొండలోనే కొలువై ఉంటాను, కాబట్టి నాకై విలపించవలదు అని పలికింది. అది విన్న ప్రజలంతా తెల్లవారగానే కొండ వద్దకు వెళ్ళి రెడ్డమ్మ తల్లి, మమ్మల్ని కాపాడు తల్లి అంటూ వేడుకున్నారు. ఇక అప్పటి నుంచి రెడ్డమ్మ దేవతగా వెలిసింది. కోరిన కోర్కెలు తీరుస్తూ ప్రజలను ఆదుకుంటూనే వస్తున్నది. ఇది జరిగి ఇప్పటికీ 300 సంవత్సరాలు దాటినా రెడ్డమ్మ తల్లి మాత్రం సంతాన దేవతగా ప్రజలచే నిత్య పూజలు అందుకుంటూనే ఉంది. ప్రతి ఆదివారం వేల సంఖ్యలో సంతానలేని స్త్రీలు రెడ్డమ్మకు సాగిలపడుతున్నారు. వారి కోర్కెలు తీరుతున్నాయి. ఇది ఏ సైన్సుకు అందని సత్యం అని చెప్పడం మినహా ఎవరూ ఇంకేమీ వ్యాఖ్యానించలేరంటే అతిశయోక్తి మాత్రం కాదు. అందుకేనేమో ఎక్కడైతే సైన్స్ అంతమవుతుందో అక్కడే ఫిలాసఫీ ప్రారంభమవుతుందని శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారేమో అంటూ చెప్పడం ముగించి శాన్విక వైపు చూశాను, ఏమంటుందో అని. తాతయ్య, ఎంత గొప్ప స్థల పురాణం చెప్పావు తాతయ్య. చరిత్రకు ఎక్కని ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్ని మరుగున పడి ఉన్నాయో అన్నది శాన్వి. శాన్వి ముఖంలో విషాద ఛాయలు కనిపించాయి. ఇక కొద్దిసేపు నిద్రపో శాన్వి, ఇంకా 3 గంటలు పడుతుంది బస్సు ప్రొద్దుటూరు చేరడానికి అనగానే కళ్ళు మూసుకుంది శాన్వి. నేను కూడా సీటు మీదికి వాలిపోయాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.